హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి అమెజాన్లో లభించే ఒక 5.1 యాంప్లిఫైర్ గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది టార్గెట్ బ్రాండ్కు చెందినటువంటి TTBK amp 815 karaoke 5.1 channel amplifier అనమాట. అంటే ఈ యొక్క యాంప్లిఫైర్లో హోమ్ థియేటర్ లాగా ఉపయోగించుకోవచ్చు, అలానే పార్టీస్లో ఉపయోగించేటువంటి కరోకే యాంప్లిఫైర్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క ఫీచర్స్, అలానే మంచి విషయాలు, అలానే చెడ్డ విషయాలు అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో యొక్క చివరిలో నా ఉద్దేశం కూడా చెప్తాను, ఈ యాంప్లిఫైర్ కొనొచ్చా లేదా అనే విషయంపై. అందుకే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ వచ్చేసి ట్రూ 250 వాట్ల RMS పవర్తో ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. మీరు ఈ యొక్క యాంప్లిఫైర్లో karaoke, USB and Bluetooth and AV inputs, అలానే మైక్ సపోర్ట్ కూడా ఈ యొక్క యాంప్లిఫైర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనివలన ఈ యాంప్లిఫైర్ అనేది హోమ్ థియేటర్ సెటప్కు మరియు పార్టీస్ చేసుకునేటప్పుడు ఈ యాంప్లిఫైర్ అనేది మనకు చాలా బాగా అయితే ఉపయోగ అయితే పడుతుంది అనమాట. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క డిజైన్ చూసుకున్నట్లయితే చాలా స్లిమ్గా అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్ యొక్క ఫ్రంట్లో చూసుకున్నట్లయితే master volume control and subwoofer యొక్క ఫ్రీక్వెన్సీని అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి కంట్రోలర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. Centre, surround, volume, bass, treble అన్నీ కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి ఈ యొక్క యాంప్లిఫైర్లో అన్నీ కూడా కంట్రోలర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఈ యాంప్లిఫైర్తో పాటు మనకు ఒక రిమోట్ కూడా వస్తుంది. ఈ రిమోట్ని ఉపయోగించుకుని మీరు సోఫా మీద కూర్చుని కూడా ఈ యొక్క యాంప్లిఫైర్ని అయితే మీరైతే కంట్రోల్ అయితే చేయవచ్చు. అలానే ఈ యొక్క యాంప్లిఫైర్లో కరోకే ఫంక్షనాలిటీ ఉంది. దీనివలన కరోకే లవర్స్కి చాలా పర్ఫెక్ట్ అయితే అవుతుందన్నమాట. ఈ యొక్క యాంప్లిఫైర్తో రెండు మైక్ ఇన్పుట్స్ అయితే ఉన్నాయి. వీటిని ఉపయోగించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి సరదాగా పార్టీ టైంలో మైక్లో సాంగ్స్ పాడుతూ అలానే ఏమైనా అనౌన్స్మెంట్స్ లాంటివి ఇస్తూ ఎంజాయ్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది 5.1 ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అంటే ఈ యాంప్లిఫైర్కు 5 స్పీకర్లు అలానే ఒక సబ్వూఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి 5.1 సరౌండ్ సౌండ్ అవుట్పుట్ రావాలంటే ఆడియో రస్ అనేది వాడాలి, లేదా 5.1 ఛానల్ని సపోర్ట్ చేసేటువంటి DVD అనేది ఈ యొక్క యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క యాంప్లిఫైర్లో HDMI, optical లాంటి ఇన్పుట్ పోర్ట్స్ అయితే లేవన్నమాట. అందుకోసం మీకు 5.1 సరౌండ్ సౌండ్ రావాలంటే తప్పకుండా ఆడియో రస్ లేదా 5.1 ఛానల్కు సపోర్ట్ చేసేటువంటి డివిడీని అయితే ఈ యొక్క యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క కనెక్టివిటీ విషయానికి వచ్చినట్లయితే USB ద్వారా సాంగ్స్ అనేవి ప్లే అయితే చేసుకోవచ్చు. బ్లూటూత్ ఉంది కాబట్టి మీరు ఫోన్ నుండి డైరెక్ట్గా సాంగ్స్ అనేవి వైర్లెస్ కనెక్టివిటీ ద్వారా ప్లే అయితే చేసుకోవచ్చు. AV input కూడా ఉంది, అంటే టీవీ లేదా ప్రొజెక్టర్కు కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్లో HDMI and optical లాంటి డిజిటల్ పోర్ట్స్ అయితే లేవు కాబట్టి ఈ యాంప్లిఫైర్లో డైరెక్ట్గా 5.1 కంటెంట్ను ప్లే అయితే చేయలేము. కాబట్టి ఆడియో రస్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్కు 5.1 సరౌండ్ సౌండ్ రావాలంటే తప్పకుండా ఆడియో రస్ అనేది ఉపయోగించాలి.
ఫ్రెండ్స్, ఈ యొక్క యాంప్లిఫైర్ను మీ యొక్క పాడైపోయిన హోమ్ థియేటర్ యొక్క స్పీకర్లు కూడా ఈ యొక్క యాంప్లిఫైర్కు ఉపయోగించవచ్చు. ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి మంచి అవుట్పుట్ రావాలంటే 6 ఇంచుల స్పీకర్లు అలానే 8 నుంచి 10 ఇంచులు ఉన్నటువంటి సబ్బూఫర్ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్కి అయితే మీరైతే ఉపయోగించాలి. అప్పుడే ఈ యొక్క యాంప్లిఫైర్ నుండి మంచి అవుట్పుట్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క ఆడియో క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే ఆడియో క్వాలిటీ అనేది చాలా క్రిస్టల్ అండ్ క్లియర్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఆడియో క్వాలిటీ అనేది ఈ యొక్క యాంప్లిఫైర్లో చాలా మంచిగా అయితే ఉండటం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే దీని ప్రైస్ అనేది అమెజాన్లో 6,500 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతం అమెజాన్లో 31% డిస్కౌంట్లో కేవలం 4,499 రూపాయలకైతే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఆ ప్రైస్కి వాల్యూ ఫర్ మనీ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి యాంప్లిఫైర్ అనేది ఆ ప్రైస్లో ఏదైతే రావడం అయితే జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.